వ్యవసాయంలో చాలా మంది రైతులు మూస ధోరణులను అనుసరిస్తూ నష్టాలను చవిచూస్తుంటారు. అందుకే ఒక పంట వేసిన తర్వాత మరో సీజన్కు పంట మార్పిడి పద్ధతిని అవలంబిస్తుంటారు. అధికారులు కూడా ఎప్పుడూ ఒకే పంట మీద ఆధారపడితే రైతులు సాగులో రాణించలేరని అవగాహన కల్పిస్తుంటారు. కానీ ఆ రైతు మాత్రం దశాబ్దాలుగా ఒకే పంటను పండిస్తూ సిరులు కురిపిస్తున్నారు. ఇంతకీ ఆ పంటేంటి, ఆ రైతు కహాని ఏమిటో తెలుసుకోవాలంటే ఓసారి నాగర్ కర్నూలు జిల్లాకు వెళ్లాల్సిందే.
నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం పర్వతాపురం గ్రామానికి చెందిన రైతు గోపాలరెడ్డి గత 20 ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. ఈ 20 ఏళ్లు అందరి రైతుల కంటే భిన్నంగా వంగ పంటనే సాగు చేస్తున్నారు. అన్ని సీజన్లలో గిరాకీ కలిగిన వంగ సాగు రైతుకు కలిసి వచ్చింది. అందులోనూ పూర్తి సేంద్రియ విధానాలను అవలంబిస్తూ నాణ్యమైన పంట దిగుబడిని పొందుతున్నారు. లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రతి ఏటా రోహిణీ కార్తేకి 35 రోజుల తర్వాత వంగ తోటను నాటుతారు. 60 రోజులకే కోత ప్రారంభమవుతుంది. తగిన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉండటం వలన 8 నుంచి 10 నెలల పాటు పంట దిగుబడి అందుతోంది. ముఖ్యంగా పంటను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఏమైనా సమస్యలు ఏర్పడితే వాటిని సేంద్రియ పద్ధతిలోనే పరిష్కరించుకుంటున్నారు. సత్ఫలితాలను సాధిస్తున్నారు. గోపాల్రెడ్డి ఈ ఏడాది 2.5 ఎకరాల్లో వంగ సాగు చేశారు. కూలీల ఖర్చుతో కలిపి మొత్తం 1.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టారు. తోటను 4 భాగాలుగా విభజించుకుని ఒక్కో భాగంలో ఒక్కో రోజు పంటను కోస్తారు. పంటను స్థానిక మార్కెట్తో పాటు అచ్చంపేట, కల్వకుర్తి, హైదరాబాద్ మార్కెట్లోని కమిషన్ ఏజెంట్లకు విక్రయిస్తున్నారు.
క్వింటాకు 3,500 వరకు ధర పలుకుతోందని, ఇందులో 500 కమిషన్ ఏజెంట్లకు పోయినా 3,000 రూపాయలు రైతుకు అందుతోందని గోపాల్రెడ్డి తెలిపారు. ఇది లాభదాయకమైన ఆదాయమేనని రైతు చెబుతున్నారు.
ప్రతి ఇయర్ వచ్చేసి నాకున్న భూమి వచ్చేసి 26 ఎకరాలు. 26 ఎకరాల్లో ఒక్కసారి పంట 4 ఎకరాల పంట ఏది కూరగాయలు పెట్టినామంటే మళ్ళీ మార్చి మళ్ళీ ఇంకో తాన మార్చి మార్చి పంటలు మార్చుతాం. పంటలు మారకపోతే ఈ కూరగాయలకి ఏంది వేసిన దాంట్లో వేస్తే మనకు లాభదాయకం ఉండదు. అందువలన పంటలు మార్చి పెడుతుంటాం. ప్రతి సంవత్సరం వచ్చేసి వేరే వేరే పంటలు మార్చి పెడుతుంటాం. ఎప్పుడైనా ఉడకంగా 3-4 ఎకరాల్లో తక్కువ కూరగాయలు అయితే సాగు చేయకుండా ఎప్పుడు ఉండలేను నేను. ఇంక ఈ సంవత్సరం ఉడకంగా నేను వచ్చేసి ఒక ఎకరన్నర వంకాయ పెట్టినా, ఓ అర్ధ ఎకరా బెండ పెట్టినా, ఓ ఎకరా ఆనంద తోట పెట్టినా. ఈ సంవత్సరం వచ్చేసి నాకు దాదాపు ఒక 4 నుంచి 5 లక్షలు దాటింది. ఇంక దాన్ని పెట్టుబడి ఉడకంగా మనం పెట్టుబడి ఉడకంగా ఉంటుంది. దానికి పెట్టుబడి ఉడకంగా వంకాయకి ఎక్కువ ఉంటుంది పెట్టుబడి. సరే, దానికి 2 లక్షలు ఖర్చు పోయిన ఉడకంగా మనకు 4 లక్షల దిగుబడి వచ్చింది. ఇంకా దాంతోపాటు మనకు ఈ మన లేబర్ కానీ ఈ ఆటోలు కానీ మనకి ఏడ గిట్టుబాటు ధర ఉంటే ఆడికి అచ్చంపేటలో గిట్టుబాటు ఉంటే అచ్చంపేటకు పోతుంది, నార్కన్లో గిట్టుబాటు ఉంటే నార్కన్కి పోతుంది. తెలకపల్లి ఎవరన్నా ఏది మన అనుకోకుండా మనం ఎట్లా ఈడ మనకు 10 రూపాయలు కమిషన్ పోతాం, తెలకపల్లి ఎవరన్నా అడిగిన ఉడకంగా అదే ధరకేస్తాం. ఆ తెలకపల్లి వేస్తే ఇంకా మాకు జర లాభం ఉంటుంది.
గోపాల్రెడ్డి స్ఫూర్తితో సేంద్రియ విధానాలను అనుసరించి వంగ సాగు చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు.